Welcome friends. ఈరోజు TSPSC Group 3 ఎగ్జామినేషన్ని కండక్ట్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఆయా public service commissions science and టెక్నాలజీకి సంబంధించినటువంటి క్వశ్చన్స్ని ఏ విధంగా ఫ్రేమ్ చేసి అడుగుతున్నాయి అని తెలుసుకోవడం చాలా చాలా ముఖ్యమైన అంశము. ఇది వరకు మనము కర్ణాటక పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏ విధమైనటువంటి ప్రశ్నలు అడిగిందో చూసాం. ఇప్పుడు TSPSC science and technology మీద ఎలాంటి క్వశ్చన్స్ అడిగింది గ్రూప్ 3 లెవెల్ ఆఫ్ ఎగ్జామినేషన్లో అనేది చూద్దాం. ఫ్రెండ్స్, నేను పదే పదే చెప్తూ వస్తున్నాను, ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో నుంచి ఎగ్జామినర్ క్వశ్చన్స్ ఫ్రేమ్ చేస్తున్నాడు. అది TSPSC కానివ్వండి, కర్ణాటక పబ్లిక్ సర్వీస్ కమిషన్ కానివ్వండి, ఏపీపీఎస్సి కానివ్వండి. ఏపీపీఎస్సి కూడా గ్రూప్ 1, గ్రూప్ 2లకి ప్రధానంగా PIB మీద ఆధారపడి క్వశ్చన్స్ని ప్రిపేర్ చేసింది. అది అధికారిక సమాచారం, ఎగ్జామినర్కి అదొక అథెంటిక్ సోర్స్. కాబట్టి ఖచ్చితంగా ప్రశ్నలు భవిష్యత్తులో కూడా ఈ వెబ్సైట్ నుంచి విపరీతంగా అడిగే అవకాశం కనిపిస్తూ ఉంది. పైగా స్టేట్మెంట్ బేస్డ్ క్వశ్చన్స్ అడుగుతున్నారు. అసలు ఈ పర్టికులర్ పేపర్ ఎలా ఫ్రేమ్ చేశారనేది చూద్దాం. కొన్ని టిపికల్ క్వశ్చన్స్ మాత్రమే తీసుకొని నేను అనలైజ్ చేస్తున్నాను. అన్ని పుస్తకాల్లో ఉన్నటువంటి కంటెంట్ను బేస్ చేసుకొని నేను చెప్పట్లేదు. సరే చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఈ ప్రశ్నను ఒకసారి గమనించినట్లయితే కృత్రిమ మేధకు సంబంధించినటువంటిది. కృత్రిమ మేధపై 2024 మార్చిలో ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ ఒక తీర్మానాన్ని ఆమోదించింది. ఆ తీర్మానానికి సంబంధించిన లక్షణాలు అడిగాడు. జనరల్ అసెంబ్లీ ఆమోదించినటువంటి తీర్మానానికి సంబంధించిన లక్షణాలు ఏవి అంటున్నాడు. ఇలాంటివి అడిగినప్పుడు అభ్యర్థి తికమక పడతాడు. రేపొద్దున మనకి ఇలాంటి క్వశ్చన్సే వచ్చే అవకాశం ఉంది ఫ్రెండ్స్. స్టేట్మెంట్ బేస్డే. యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీ ఆమోదించినటువంటి తీర్మానంలో ఉన్న లక్షణాలు అడుగుతున్నాడు. నేను క్లియర్గా ఇచ్చాను. మీరు మార్చ్ 25, 26, 2024 PDF screen shot ఇది. UN adopts first global resolution on artificial intelligence అని చెప్పాను. మార్చ్ 24, 2024న యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీ దీన్ని ఆమోదించిందని చెప్పాము. దీని ఎయిమ్ ఏంటి? ఈ తీర్మానం యొక్క ఎయిమ్, ఆ లక్షణాలు ఏంటి అంటే ఒక safe, secure and trustworthy artificial ఇంటెలిజెన్స్ని ప్రపంచ దేశాలకు అందించటము అని చెప్పి నేను క్లియర్గా నా పీడిఎఫ్లో ఇచ్చాను. ఇంగ్లీష్ మీడియం పీడిఎఫ్ ఇది. కింద వరల్డ్ ట్యూబర్క్యులోసిస్ డే గురించి కూడా డిస్కస్ చేశాను. తెలుగులో కూడా ఇచ్చాను. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పై మొదటి గ్లోబల్ రెజల్యూషన్ ఆమోదించిన యుఎన్, సురక్షితము, విశ్వసనీయమైన, సేఫ్ అండ్ సెక్యూర్ అండ్ ట్రస్ట్ వర్తీగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని డెవలప్ చేయటము అనేది ఈ తీర్మానం యొక్క లక్షణాలు.
ఉద్దేశాలు. So, safe, secure and trustworthy, honest లేదు. ఈ 3 కావాలి. ఆన్సర్ ఏ ఉండాలి, బి ఉండాలి, సి ఉండకూడదు. ABD, yes, first option is the right option అవుతుంది. సో, ఇంత టిపికల్ చేస్తున్నాడు. మార్చి 2024 వరకు వెళ్ళాడు. సో, మనం కూడా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, కనీసం మార్చి 2024 నుంచి మీరు ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. మార్చి 2024 నుంచి, మార్చి 1 నుంచి మనం press information bureau based questions చేసుకుంటూ వచ్చాం. మధ్యలో మీకు సెప్టెంబర్, అక్టోబర్ ప్రధానంగా పెండింగ్స్ ఉన్నాయి. అక్కడక్కడ పెండింగ్స్ ఉన్నవన్నీ క్లియర్ చేసేస్తాను అతి త్వరలో. కరెంట్ అఫైర్స్‌కి ఉన్నటువంటి ఇంపార్టెన్స్ అది కాబట్టి చాలా జాగ్రత్త తీసుకుంటాను నేను కూడా. Then ఇంకో క్వశ్చన్ చూద్దాం. ఇది సెప్టెంబర్‌లో వార్తల్లో ఉన్నటువంటి కరెంట్ అఫైర్. భారతదేశంచే ప్రారంభించబడిన నేషనల్ బ్లాక్ చైన్ ఫ్రేమ్‌వర్క్‌ని ఎలా పిలుస్తారని సింపుల్ క్వశ్చన్ అడిగాడు. ఎగ్జామినర్ ఈ క్వశ్చన్ పేపర్‌లో సెప్టెంబర్ నుంచి ఎక్కువ క్వశ్చన్లు అడిగాడు. మార్చి 2024 వరకు వెళ్ళినా ప్రధానంగా సెప్టెంబర్ అంటే ఎగ్జామినేషన్ జరగటానికి ఒక 2 నెలల ముందు ప్రశ్నలు బాగా ఎక్కువగా తీసుకున్నాడు. మనం కూడా అదే ఎక్స్‌పెక్ట్ చేయొచ్చు. నవంబర్, డిసెంబర్, జనవరి ఈ 3 నెలల కరెంట్ అఫైర్స్ మీరు ప్రధానంగా దృష్టి పెట్టాల్సి ఉంటుంది. ప్రతి రోజును మీరు నెమరు వేసుకోవాల్సి ఉంటుంది. మనం డే బేసిస్ మీద చేస్తున్నాం. మీరు చూస్తూనే ఉన్నారు. వీటిని కనుక మీరు ప్రింట్ తీసుకొని పదే పదే చదువుకున్నట్లయితే మీకు మంచి రిజల్ట్ వస్తుంది. మరి ఈ క్వశ్చన్ని మనం అటెంప్ట్ చేయగలిగామా? మీరు సెప్టెంబర్ 5 కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ చూడండి. దాంట్లో విశ్వస్య బ్లాక్ చైన్ టెక్నాలజీ స్టాక్ గురించి చెప్పాను నేను. కేంద్ర ప్రభుత్వ ఎలక్ట్రానిక్స్ మంత్రిత్వ శాఖ భువనేశ్వర్, పూణే, హైదరాబాద్లలో డేటా సెంటర్లను ఏర్పాటు చేసి బ్లాక్ చైన్ యాజ్ ఏ సర్వీస్ని అందించడం కోసం విశ్వస్య పేరుతో ఒక బ్లాక్ చైన్ టెక్నాలజీ స్టాక్ని ప్రారంభించింది అని చెప్పాను. డైరెక్ట్గా అడిగాడు. ఇంకా మీకు డెప్త్గా అడిగేందుకు అవకాశం ఉందండి. ఆ క్వశ్చన్ ఇంకా డెప్త్గా అడగవచ్చు. ఎన్బిఎఫ్ లైట్ ఏంటి, ప్రామాణిక్ అంటే ఏంటి, నేషనల్ బ్లాక్ చైన్ పోర్టల్ అంటే ఏంటి, ఇవన్నీ అడగవచ్చు. చాలా ఇంపార్టెంట్. Then ఇదైతే నాకు చాలా సాటిస్ఫాక్షన్ అనిపించింది. విషాణు యుద్ధ అభ్యాస్ అనేది వార్తల్లో ఉంది. ఇదేంటి అంటున్నాడు. విషాణు యుద్ధ అభ్యాస్ నేను మీకు యూట్యూబ్లోనే యూనిట్ 5 హెల్త్ ఇష్యూస్ని ఎలా చదవాలి అని చెప్పేసి ఒక వీడియో కూడా చేశాను. యూట్యూబ్లో కూడా ఉంది అది. చెప్పి రీసెంట్ 1 ఇయర్ కరెంట్ అఫైర్స్ని కూడా హెల్త్కి సంబంధించి ఉన్నటువంటివన్నిటిని చదవండి అని చెప్పాను. ఫ్రమ్ జనవరి 2024 నుంచి ఈ రోజు వరకు, అంటే నవంబర్ వరకు ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్, హెల్త్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ అన్నీ తీశాను. తీసి ఒక 30 దాకా ఉన్నాయి, అవి చదువుకోండి అని చెప్పాను. అందులో విషాణు యుద్ధభ్యాస్ గురించి కూడా పెట్టాను చూడండి. విషాణు యుద్ధభ్యాస్ ఇదేంటి? ఇదే mock drill on pandemic preparedness.
Under National One Health Mission. National One Health Mission నుంచి ఖచ్చితంగా క్వశ్చన్ ఉంటుంది మీకు ఈసారి. విషాణు యుద్ధాభ్యాస్ అనేది పాండమిక్ ప్రిపేర్డ్నెస్కి సంబంధించిందని హెడింగ్లోనే ఇచ్చాను. సెప్టెంబర్ 2024లో రాజస్థాన్లోని అజ్మీర్లో విషాణు యుద్ధాభ్యాస్ అనే ఒక మాక్ డ్రిల్ జరిగింది, దీనికి సంబంధించింది. సో పాండమిక్ ప్రిపేర్డ్నెస్, మహమ్మారిని ఎదుర్కొనేందుకు అవసరమైన సన్నద్ధతలో భాగంగా ఇది చేయడం జరిగింది. డైరెక్ట్ క్వశ్చన్, హెడ్డింగ్స్ చదివినా కానీ మీకు సాల్వ్ చేసేందుకు వీలుగా మనం ప్రిపేర్ చేయడం జరిగింది. Then మనం అనుకున్నటువంటి కొన్ని కరెంట్ అఫైర్స్, ఎకానమీ కూడా మనం చేస్తున్నాం. India Middle East Europe economic కారిడార్కి సంబంధించినటువంటి అంశాలను గ్రహించండి అన్నాడు. ఇది భారతదేశాన్ని గల్ఫ్ ప్రాంతాన్ని కలుపుతుంది, అట్లనే గల్ఫ్ ప్రాంతాన్ని యూరోప్ కలుపుతుంది అన్నాడు. స్పష్టంగా మ్యాప్తో సహా నేను India Middle East Europe economic corridor గురించి చెప్పడం జరిగింది. ఇది పేజ్ 1, ఇది పేజ్ 2లో మీకు ఇచ్చాను, దాని స్క్రీన్ షాట్ ఇది. మ్యాప్ను కూడా నేను ఇవ్వడం జరిగింది. ఏమని చెప్పాము? ఇండియాను గల్ఫ్ తోటి కలుపుతుంది, ఇది ఒక కారిడార్. ప్లస్ గల్ఫ్ను యూరోప్తో కలుపుతుంది, ఇది ఇంకో కారిడార్. ఇక్కడ సముద్ర మార్గాలు ఉంటాయి. ఎల్లో కలర్లో ఉన్న అన్ని సముద్ర మార్గాలు, బ్లాక్ కలర్లో ఉన్న అన్ని ట్రైన్ నెట్వర్క్ అన్నమాట, రైలు మార్గాలు. సో జల మార్గాలు, రైలు మార్గాలతో కూడినటువంటిది భారతదేశాన్ని గల్ఫ్ రీజియన్తో కలుపుతుంది, గల్ఫ్ రీజియన్ని యూరోప్తో కలుపుతుంది అని చెప్పాను. సో ఆసియా, పర్షియన్ గల్ఫ్, ఐరోపాల మధ్య కనెక్టివిటీ మరియు ఆర్థిక ఏకీకరణ కోసం రూపొందించబడిన ఒక ఎకనామిక్ కారిడార్. ఏ ఏ దేశాలు ఉంటాయో కూడా చెప్పాం. 10 సెప్టెంబర్ 2023న G20 New Delhi summit సందర్భంగా కుదిరిన అవగాహన ఒప్పందం ద్వారా ఈ ఎకనామిక్ కారిడార్ ఏర్పడుతుంది. ఇంపార్టెంట్ అని పదే పదే క్లాస్లో కూడా చెప్పాం. క్లాస్ వినాలి, ఆ తర్వాత పీడిఎఫ్ చదవాలండి, అప్పుడు మీకు గుర్తుంటుంది, లేకపోతే గుర్తుండదు. సో డైరెక్ట్గా సాల్వ్ చేయొచ్చు. Then ఇక ఇలాంటి ప్రశ్నలు అన్ని పుస్తకాల్లోనే ఉంటాయి, నేను కూడా కవర్ చేశాను. పృథ్వీ గురించి అడిగాడు, అన్ని పుస్తకాల్లోనే దాదాపుగా ఉన్నాయి, మార్కెట్లో ఉన్న పుస్తకాల్లో ఉంటాయి, నా దగ్గర ఉన్న మెటీరియల్ ఖచ్చితంగా ఉంటుంది, దాని గురించి నేను డిస్కస్ చేయను. యుఎన్ఈపి గురించి నేను చెప్పాను, దాదాపుగా అన్ని పుస్తకాల్లోనే ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. అట్లనే ఈ ఎనర్జీ ఫ్లో గురించి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, 10% లా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్పడం జరిగింది. ఈజీగా నా స్టూడెంట్స్ అందరూ పంపిన స్క్రీన్ షాట్లను బేస్ చేసుకుని, సార్ చాలా హ్యాపీగా ఉన్నాము, సాల్వ్ చేయగలుగుతున్నాము అని చెప్పి. బట్ క్వశ్చన్స్ చూడండి ఫ్రెండ్స్, Correct order of energy flow in the biosphere అని చెప్పేసి 5 ఇచ్చాడు. 5 ఇచ్చి ఆర్డర్‌లో పెట్టమంటున్నాడు. గుడ్ క్వెషన్స్ అండి. ప్రశ్నాపత్రం ఇదే రీతిలో రేపు పొద్దున మనకు ఉండే అవకాశం ఉంది. గ్రూప్ 3 అయినా కానీ దాదాపుగా గ్రూప్ 2 లెవెల్‌కి వచ్చాడని కొన్ని క్వెషన్ల విషయంలో అనుకోవచ్చు. సో, ఇది ట్రెండ్ అండి. ట్రెండ్‌ను క్యాచ్ చేయటము అనేది మన బాధ్యత. Then BT కాటన్‌కి సంబంధించి అన్ని పుస్తకాల్లో ఉంటుందనుకుంటున్నాను. నేను ఇవన్నీ చెప్పేశాను. స్పష్టంగా చాలా నీట్‌గా చెప్పాను. టెర్మినేటర్ టెక్నాలజీ అంటే ఏంటో కూడా నా స్టూడెంట్స్‌కి చెప్పాను. టెర్మినేటర్ టెక్ అంటే ఏంటి? దీంతో ముడిపడింది. Then primary pollutants గురించి పదే పదే చెప్పాను. ప్రైమరీ పొల్యూటెంట్స్ లేకుండా క్వెషన్స్ ఉండదు. ప్రైమరీ పొల్యూటెంట్స్ అంటే ఏంటి? సెకండరీ పొల్యూటెంట్స్ ఏంటి? తెలుసుకోవాలని చెప్పి స్పష్టంగా నా మెటీరియల్‌లో ప్రొవైడ్ చేయడం జరిగింది. స్క్రీన్ షాట్లు కూడా తీసుకోవట్లేదు. దాదాపుగా అన్ని పుస్తకాల్లో ఉంటాయి ఇవి. దాదాపు ఇది కూడా నేను చాలా మ్యాప్‌తో సహా ఎక్స్‌ప్లెయిన్ చేయడం జరిగింది. స్క్రీన్ షాట్ పెట్టాల్సింది. చాలా నీట్‌గా మ్యాప్ ఒలిగోట్రాఫిక్ అంటే ఏంటి? మీసోట్రాఫిక్ అంటే ఏంటి? యూట్రోఫిక్ అంటే ఏంటి? స్పష్టంగా చెప్పాను. అసలు యూట్రోఫికేషన్ గురించి చాలా నీట్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేయడం జరిగింది. అన్ని పుస్తకాల్లో ఉంటుంది దాదాపుగా అనుకుంటున్నాను నేను. Then BOD మీద, బయోలాజికల్ ఆక్సిజన్ డిమాండ్ మీద క్వెషన్ పడింది. నేను మ్యాప్ కూడా ఇన్సర్ట్ చేశాను. బయోలాజికల్ ఆక్సిజన్ డిమాండ్ యొక్క పీపీఎం విలువలు ఇచ్చి పెట్టడం జరిగింది. సో, దాదాపుగా అన్ని పుస్తకాల్లో ఉంటుంది. Then convention on biological diversity మీద క్వెషన్స్ అడిగారు. దాదాపుగా అన్ని పుస్తకాల్లో ఉంటుందండి. సింపుల్ క్వెషన్స్ అడిగారు ఇక్కడ మాత్రం. ఇవి కూడా అందరూ లిస్ట్ ఇచ్చేస్తారు. నేను చాలా సెలెక్టెడ్ లిస్ట్ ఇచ్చాను. సెలెక్టెడ్ లిస్టులో ఖచ్చితంగా అన్ని పుస్తకాల్లో ఉన్నట్టుగానే మన దాంట్లో కూడా ఉంది. ఈ విధంగా ప్రశ్నలైతే కొంచెం స్టేట్మెంట్ బేస్డ్ గాను, మ్యాచ్ the following questions గాను, ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో లాంటి అధికారిక వెబ్‌సైట్లను బేస్ చేసుకొని అడుగుతున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మీరు దయచేసి మార్చి 1, 2024 నుంచి కనీసం, ఎందుకంటే 75 మార్కులు ప్రిపేర్ చేయాలి క్వెషన్స్. కాబట్టి ఎగ్జామినర్ కొంచెం వెనక్కి వెళ్తాడు. కాబట్టి మార్చి 1, 2024 నుంచి ఖచ్చితంగా చదవండి. పర్టిక్యులర్లీ లాస్ట్ 6 మంత్స్, ఆ తర్వాత లాస్ట్ 3 మంత్స్ ఎక్కువ ఫోకస్ పెట్టి చదువుకోవాలి. సో, సైన్స్ అండ్ టెక్నాలజీలో the best content అటు కోర్ పరంగా కానీ ఇటు కరెంట్ పరంగా కానీ ఇస్తున్నాం. రెండింటిని కలిపి, కోర్ అండ్ కరెంట్ని కలిపి 1000 రూపీస్కి మీకు యాప్లో ప్రొవైడ్ చేస్తున్నాం. Please make utilize of this opportunity. Thank you for watching. మీరు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్లో లింక్ని ప్రొవైడ్ చేశాను. Thank you. All the best.